నాన్న నేను నీకు గుర్తులేనా? మా ఇంటి ముందర నుంచి పోయి కూడా నువ్వు మా ఇంట్లోకి రాలేదు. అదే అమ్మ ఉంటే ఇట్లా జరిగేది కాదు కదా నాన్న. మీరందరూ ఉండి కూడా నన్ను మాత్రం అనాథం చేసిన. పురుడికి వచ్చిన వాళ్ళందరూ అడుగుతున్నారు, మీ వాళ్ళు ఎందుకు రాలే, మీ నాన్న ఉన్నాడు కదా, ఆటికి వచ్చినాడంట కదా, వీటికి ఎందుకు రాలే అని చాలా మంది అడుగుతున్నారు. అప్పుడైతే నాకు ఏం చెప్పాలో ఏం అర్థం కాలేదు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పురుడైతే ఎలాంటి ఇబ్బందులు లేకుండా అయితే బాగా జరిగింది. కానీ నిన్న పెట్టిన వీడియోలో అయితే చాలా మంది అడుగుతున్నారు. ముందు నుంచే నేను చెప్తూనే ఉన్నా, మా పుట్టింటోళ్ళు వస్తారు, మా నాన్న, మా అక్క, మా బావ, వాళ్ళ పిల్లలు, మా తమ్ముడు అందరూ వస్తారని చాలా చెప్పినాను. కా నమ్మకం అయితే చాలా ఉండేది. కానీ నిన్న పెట్టిన వీడియోలో అయితే చాలా మంది అడుగుతున్నారు, వాళ్ళు ఎందుకు రాలేదు, పుట్టింటోళ్ళు వస్తారని చాలా ఎక్స్పెక్టేషన్ చాలా పెట్టుకుని నేనైతే వాళ్ళందరూ అడిగింది ఏంటంటే, మీ మీ నాన్న, మీ అక్క, మీ బావ, వాళ్ళ పిల్లలు, మీ తమ్ముడు అందరూ వస్తారన్నారు కదా, రాలేదే అని చాలా మంది అడిగినారు కదా. దానికోసమే ఈ వీడియో. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి.
పాపం తనైతే చాలా ఉంది మనసులో, అందుకోసమే నేను ఖచ్చితంగా వీడియో చేస్తా, నేనే స్టార్టింగ్ చెప్తా దాని గురించి.
చక్రం ముందు జరుగు.
ఎందుకనంటే చాలామంది కూడా అడుగుతారు కదా, లత చెప్పింది కదా, లత ఏమని చెప్పిందంటే మా నాన్న వస్తాడు, మా అక్క వస్తారు, మా బావ వస్తారు, మా తమ్ముడు వస్తారు అని చెప్పింది. ఇంకా ఎవరి మీద అయితే ఎక్స్పెక్టేషన్ లేదు, ఎందుకంటే వాళ్ళు ఒక్కరు మా పుట్టింటి తరపు నుంచి వాళ్ళు వస్తే నెక్స్ట్ టైం వేరే వాళ్ళు రావడానికి కూడా ఉంటుంది అన్నట్టుగా. కాకపోతే ఆ ఎక్స్పెక్టేషన్ మొత్తం డౌన్ అయిపోయింది అనమాట. దాని గురించే లత నువ్వు వీడియోలో కూడా ఛాలెంజ్ చేసి చెప్పినావు కదబ్బా, దాని గురించి చాలామంది కూడా అడుగుతున్నారు. కొందరైతే నెగిటివ్గా కూడా అంటున్నారు, లత వాళ్ళ నాన్న వాళ్ళ అక్క బావ వస్తా అన్నారు, వాళ్ళు రాలేదు, మీరు ఎందుకని ఇట్లా చెప్తున్నారని అంటున్నారు లత. అంటే నువ్వు వీడియో ఆన్ చేయబ్బా నేను చెప్తాలే అనింది. దానికోసమే ఈ వీడియో అయితే వీడియో చేస్తున్నాం. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అసలు ఎందుకు రాలేదు అంటే ఒక విషయం అయితే ఒక విషయం చెప్తా నేను.
నువ్వు కాదు, నేను చెప్తాలే.
చెప్పు.
ఎందుకంటే నువ్వు చెప్తే నువ్వు వాళ్ళ గురించి ఏదో చెడు చెప్తున్నట్టు ఉంటుంది. నేను చెప్తే ఈ పాప తల్లిదండ్రులే కదా, వాళ్ళు చెప్ ఆ పాప చెప్తుంది అనుకుంటారు. ఎందుకంటే మా నాన్న, మా మామ పురుడుకు పిలుచుకుపోయినప్పుడు మా అక్క వాళ్ళ ఇంటికి మా నాన్న ఆడే వచ్చి రెండు రోజులు అయిందంట. కానీ ఇటుకు మటుకు రాలేదు. అదేంటంటే మా ఇన్ మా ఈ టౌన్కి వచ్చిన తర్వాత మా ఇల్లు దాటే వాళ్ళ ఇంటికి పోవాలి. కానీ మా ఇంటికి రాకుండా ఆడికి పోయినాడు. ఆడికి పోయి కూడా ఇటుకి రాలేదు.
అది కాదమ్మా, నేను పురుడు పిలిచా నీకు పోయినలే ఆడికి.
ఓ
ఆడికి పోయినప్పుడు నేను సంతోషంగానే పోయినా ఇంటికా నుంచి పోవడమేమో. ఆడికి పోయి వాళ్ళకు మీ నాయన చూస్తానే సడన్గా షాక్ అయినా, ఏంది ఈడికి రాకుండా చిన్న కూతుర్ని పిల్లలను జున్నీకి రాకుండా డెలివరీ అయిన పాపను పెద్ద కూతురు కాడికి వచ్చినాడే అని. కాకపోతే నేను మనసు చంపుకొని పిలిచేసి వచ్చిన.
నేను ఆ టెంట్ వేస్తున్నారు అన్న వీడియోలో కూడా చెప్పిన, అన్న బండి వేసుకొని పోతున్నాడు అన్నప్పుడు కూడా చెప్పిన. ఏమని చెప్పిన, నరసింహ కొట్టాలకు ఏదో పేరు నాకు గుర్తు రాలేదు, అది సరిగ్గా గుర్తు రాకపోతే నరసింహ కొట్టాలా అని అడిగితే నువ్వు మళ్ళీ చెప్పినావు కదా.
నరసింహ కొట్టాలి.
అయితే ఆడికి పిలవడానికి పోయినాడు. పోయేసరికి వాళ్ళ నాన్నొచ్చి రెండు రోజులు అయిందంట.
రెండు రోజులు అయిందంట. మా ఇల్లు మా ఇంటి ముందర నుంచే పోవాలి వాళ్ళు.
మా ఇల్లు దాటి పోవాలి, మా ఇల్లు దాటి వాళ్ళది రెండు కిలోమీటర్లు పోవాలి కదా.
ఆ రెండు కిలోమీటర్లు పోవాలి వాళ్ళ ఇంటికి పోవాలంటే.
ఇక్కడ ఈ కూతురు గుర్తు రాలేదు, మరి ఈ కూతురు ఎందుకు చెడో మరి
పెద్ద కూతురు అంత మంచి ఏమి, చిన్న కూతురు అంత చెడేమి.
అదైతే చాలా ఘోరం. ఇప్పటికి డెలివరీ అయ్యి నెల రోజులు అవుతున్నా కూడా చూడ
పోనీ కూతురు అంటే చెడేలే, కూతురు పుట్టిన పిల్లలన్నా చూడాలి కదా వచ్చి
చిన్న పిల్లలను చూసిపోవాలి కదా. ఇది కూడా వీడియో ఎందుకు చేస్తున్నామంటే అనుకునే వాళ్ళు అనుకుంటారు బ్యాడ్గా క్రియేట్ చేస్తున్నారంటే, ఆ పాపకు ఆవేదన ఎంతో ఉంది కాబట్టి అడుగుతున్నారు కాబట్టి మా నాన్న వస్తాడు మా వాళ్ళందరూ వస్తారని అన్నా కదా. ఇప్పుడు వాళ్ళే క్వశ్చన్ అడుగుతున్నారు ఎందుకు రాలేదు ఎందుకు రాలేదు అంటున్నారు కాబట్టి దాని గురించి నేనే క్లారిటీ ఇస్తా అని ఆ పాప ఇంకా సరిగ్గా మాట్లాడడానికి కూడా వస్తలేదు. ఎందుకంటే ఫస్ట్ వీడియోల దగ్గర నుంచి కూడా చూడండి, మ్యారేజ్ అయినప్పటి నుంచి కూడా లత ఎప్పుడు ఎక్కువ ఏ వీడియోలో కానీ మాట్లాడలేదు, చాలా తక్కువ. ఇప్పుడు వీడియో స్టార్ట్ చేసింది లతనే, ఇప్పుడు వీడియోలో ఎక్కువ మాట్లాడుతుంది కూడా లతనే. ఎందుకంటే అంత ఆవేదన ఉంటుంది కదా.
మామ ఎప్పుడో చెప్పినాడు నాకు ఇంటికి వచ్చిన తర్వాత, తల్లి పోతే తరం పోతాదమ్మా, అయినా మా నాన్నకి నేను కూతురునని గుర్తుందో లేదో. పురుడికి వచ్చిన వాళ్ళందరూ అడుగుతున్నారు, మీ వాళ్ళు ఎందుకు రాలే, మీ నాన్న ఉన్నాడు కదా, ఆటికి వచ్చినాడంట కదా, వీటికి ఎందుకు రాలే అని చాలా మంది అడుగుతున్నారు. అప్పుడైతే నాకు ఏం చెప్పాలో ఏం అర్థం కాలేదు. కానీ.
కాకపోతే ఇంత దగ్గరలో ఉండి రాలేదు. ఇంకొకటి ఏంటంటే నేను ఒకటి చెప్తా, ఆ హాస్పిటల్లో ఉన్నప్పుడు టీ నీళ్ళు తాగడానికి కూడా దిక్కు లేదు, అంటే ఎవరు తెచ్చేవారు లేరు. మాకు ఎవరో దేవుడి దయ వల్ల ఉషా మేడం వాళ్ళు అయితే తెచ్చిచ్చినారు చిన్న.
తెచ్చిస్తున్నారు.
ప్రతి వీడియోలో కూడా అదే చెప్తున్నాను, నువ్వు ఏడ్సాకు, ఏడిస్తే బాగుండదు చెప్తాను, అర్థమవుతుందా?
ఏడవాకమ్మా, ఏం ఏడ్చేంత విషయం కాదులే, వాళ్ళ గురించి పట్టించుకోవడం వదిలే.
సొంత చెల్లెకు టీ నీళ్లకు దిక్కు లేదు. నేను ఇది ఒకటి చెప్తున్నా, వాళ్ళ బావ వాళ్ళ ఫ్రెండ్ చెల్లెలు కదా, వాళ్ళ బావ వాళ్ళ ఫ్రెండ్ చెల్లెలు డెలివరీ అయితే ఉప్మా చేసుకొని తీసుకొని పోయినారంట. అది ఎట్లా తెలుసు మాకు, చిన్న పిలవడానికి పోయినాడు కదా ఇరవై.
నేను పురుడుకు వెళ్ళసిన పోయినప్పుడు చెప్పినారు,
లేదే మామ, వాళ్ళ అక్క కూడా మామ అంటది అన్నట్టు, లేదే మామ మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ
చెల్లెలు డెలివరీ అయింటే హాస్పిటల్లో టిఫిన్ తీసుకొని పోయినాడు, ఉప్మా చేసి ఇచ్చిన నేను ఇంట్లో.
ఉప్మా చేసి ఇచ్చినా అని చెప్పిందంట. అప్పుడు మాకు ఇక కళ్ళల్లోంచి నీళ్లు రావాలన్నా రక్తం రావాలన్నా, అది ఎంత ఘోరము. సొంత చెల్లె హాస్పిటల్లో డెలివరీ అయ్యింది దిక్కు లేకుండా మేము ఎవరు లేరు. నిజంగానే మేము చాలా వీడియోలలో కూడా చెప్పినా నేను, ఎవరన్నా మనకు మేము ఉన్నాము మీకు ఒక పూట భోజనం తెచ్చి పెడతాము, ఉన్నోళ్ళందరూ హాస్పిటల్లోనే ఉన్నారు అని ఎవరన్నా అంటే బాగుండు కదా చిన్నన్న. నేను చిన్నన్నతో బాధపడతానే ఉన్నా. వాళ్ళ అక్క ఉండి కూడా అంటే పెట్టాలని రూల్ ఏం లేదు, కాకపోతే ఫ్రెండ్ వాళ్ళ చెల్లెలు డెలివరీ అయితే గో ఎక్కువనా, సొంత చెల్లెలు డెలివరీ అయితే ఎక్కువనా? ఇదైతే చాలా ఘోరం కదా. అంటే చూసే వాళ్ళకు కూడా అర్థమవుతుంది ఎంత రిలేషన్ ఎంత బాండింగ్ ఉందో అని. అంటే మన మన అని మనం అనుకుంటే సరిపోదు, అవతలలు కూడా అనుకో అవతలలు కూడా అనుకోవాలి.
అవతల కూడా అనుకోవాలి.
ఈ పాపకు చాలా పిచ్చి ఉందన్నమాట. మా నాన్న, మా తమ్ముడు, మా అక్క, మా బావ, వాళ్ళ పిల్లలని చాలా చాలా అంటే చాలా పిచ్చి ఉంది. ఈ డెలివరీ అయితే
ఎందుకంటే మా అమ్మ చచ్చిపోయినాక నేను ఆమెకి చేసినా కాబట్టి నాకు కూడా ఆమె చేయాలని నాకు కాదు, వచ్చి చూస్తే చాలు కదా అని నాకు అంతే.
వాళ్ళ పిల్లోళ్ళకు తను చేసింది కాబట్టి, ఏదో మరీ గొప్పగా గొప్పగా చేయకపోయినా అంతో ఇంతో చేసింది కాబట్టి నా పిల్లోళ్ళని చూడ్డానికన్నా వస్తారు, ఆ పురుడుకైతే వస్తారు, వస్తాం పో మామ అని చెప్పిందిలే.
వస్తామన్నారు. వాళ్ళ బావతో మాట్లాడినా ఫోన్ చేసి వస్తాంలేన్నా అన్నాడు.
అందరూ మూకుంబడిగా అనుకొని రాలేదంతే, ఆ పిల్లని బాధ పెట్టాలని రాలే. కాకపోతే ఏంటంటే వాళ్ళ పరువును వాళ్ళే తీసుకున్నారు. వచ్చిన వాళ్ళందరూ బాగా జరిగింది, పురుడైతే చాలా బాగా జరిగింది, వచ్చిన వాళ్ళందరూ బాగా ఆశీర్వదించినారు, ఏం లోటు లేకుండా అయితే జరిగింది. కాకపోతే ఆ పాప మనసులో అయితే లోటు అయితే ఖచ్చితంగా ఉంటుంది కదా, మా నాన్న ఎందుకు రాలేదు, నేనెంత అంత పెద్ద తప్పేం చేసిన, అంత పెద్ద తప్పేం చేసినా అని ఆ పాపకైతే ఉంటుంది కదా. అదిగా దేవుడికే తెలియాలన్నమాట. వాళ్ళ నాన్న ఈ ఇల్లు దాటి పోవాలి,
మా ఇంటి ముందర నుంచి రెండు కిలోమీటర్లు పోవాలి.
ఈ ఇల్లు గుర్తు రాలేదు, ఆ ఇల్లు గుర్తొచ్చి అడిగిపోయినాడంట. ఇది చాలా అంటే చాలా గ్రేట్ అన్నమాట. ప్రొద్దుటూరులో ఉండి పురుడుకు రాలే,
వచ్చి కూడా మళ్ళీ రెండు రోజులు మూడు రోజులు.
వచ్చి కూడా రెండు రోజులు మూడు రోజులు. అదేలే నీకుందిలే, వాళ్ళకి లేదు నీ మీద ప్రేమ. కామెంట్లలో కూడా చెప్తున్నారు కదా, నిన్ను పట్టించుకొని అన్నప్పుడు నువ్వెందుకు పట్టించుకుంటున్నావు లత అంటున్నారు. నీకు మాత్రం నానా అని ఎవరని నీకు ప్రేమ పోలే, నిన్ను డిసప్పాయింట్ చేయొద్దని మేము అనుకున్నాము. దానికి నాలుగు రెట్లు ఎక్కువగా వాళ్ళు నిన్ను ఇంకా బాధ పెడతానే వస్తానే ఉన్నారు. చూ
వాళ్ళు వచ్చినా రాకున్నా నీకు చేయాల్సినవన్నీ బాగా సంతోషంగా చేస్తాం, వాళ్ళకన్నా బాగా చేస్తాము.
జరి చేస్తాము. కాకపోతే నీకేంటంటే నీ పుట్టింటోళ్ళు ఉండాలి. ప్రతి ఒక్కరు అడుగుతానే ఉన్నారు. అక్కే అడిగింది, మా అక్కే అడిగింది, ఏమే మీ నాన్న మీ తమ్ముడు ఎందుకు రాలేదు అంటే ఆ పొద్దు కూడా ఏడ్చింది, హాస్పిటల్లో ఏడ్చింది. ఎందుకంటే సమాధానం లేదు. మమ్మల్ని అడిగినా మేము ఏడవాల్సిందే, మా దగ్గర సమాధానం లేదు. అంతెందుకు ఈడ రెండు మైళ్ళ దూరంలో, రెండు కిలోమీటర్ల దూరంలో ఉండి రాలే చూడు. మా ఇంటి ముందర నుంచి పోయినాడు, అనంతపురం నుంచి వచ్చి ఈడు వాళ్ళ పెద్ద కూతురు ఇంటికి పోయినాడు, కానీ చిన్న కూతురు ఇంటికి రాలే. మేము ఒక మాట అనుకోలే, ఒక గొడవ లేదు, ఒక పంచాది లేదు, ఒక మనస్పర్ధ లేదు, ఏమీ లేదు.
ఏం అవసరం లేదులే, మా వచ్చిన వాళ్ళే మన వాళ్ళు, సంతోషంగా చేసిపోతారు వచ్చిన వాళ్ళంతా.
నానా నేను నీకు గుర్తులేనా? మా ఇంటి ముందర నుంచి పోయి కూడా నువ్వు మా ఇంట్లోకి రాలేదు. అదే అమ్మ ఉంటే ఇట్లా జరిగేది కాదు కదా నాన్న. మీరందరూ ఉండి కూడా నన్ను మాత్రం అనాథం చేసినారు.
అరే ఈ పిల్ల చూడరా,
ఏడవాకమ్మా,
ఏడుస్తే చూడు. అగో చిన్న చిన్న పాప కూడా అంటుంది.
ఏడిస్తే ఇబ్బంది అవుతుంది.
అగో
ఏడవాకు,
రానోళ్ళ గురించి నీకెందుకు?
అసలు పట్టించుకో ఆకు నువ్వు. వాళ్ళు నిన్ను ఎట్ట పట్టించుకున్నారో నువ్వు అట్లే పట్టించుకో. ఏమి
ఏడుస్తే అసలు బాగుండదు, ముందే చెప్తానా. నువ్వు ఇట్లా చేస్తావంటే నేను అసలు వీడియో తీస్తూనే కాదు.
లేదులే.